హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నువ్వుల లడ్డు తయారు చేసి చూపిస్తానండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్ అండి. నేను ముందుగా నువ్వులు వేపుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చి వాసన పోయి టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది తినడానికి కూడా. నేను ఇవి ఇంట్లో నువ్వులేనండి, అంటే మేము పండించుకునే నువ్వులు ఉంటాయి కదా, అవి నేను తీసుకొని క్లీన్ చేసుకొని కడుక్కొని నేను ఆరబెట్టుకున్న నువ్వులు ఇవి, ఎండబెట్టినవి, కొన్నవి కాదండి, అందుకే కొంచెం బ్లాక్ ఎక్కువ కనిపిస్తుంది. ఇవి మిక్సీ ఫ్రై బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి నువ్వులు. మామూలుగా నేనైతే ఇంకా ఉంచుకున్నాను, అంటే పిల్లలకి ఏంటంటే నేను డైలీగా ఒక లడ్డు చొప్పున ఇస్తాను. ఇది అయిపోగానే మళ్ళీ చేసి పెట్టుకుంటానండి, స్టోర్ చేసి ఉంచుకుంటాను. హాఫ్ కేజీ నువ్వులకి నేను పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇది మిక్సీ పట్టాను, చూసారు కదా, లైట్గా పౌడర్లా ఆడుకున్నాను. ఇది ఒకసారి చూసుకోవాలి, అంటే నువ్వుల్లా ఉందా లేదా కొంచెం మెత్తబడిందా అని చూసుకొని అందులో మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లం హాఫ్ కేజీకి పావు కేజీ సరిపోతుందండి, ఎక్కువేం వేసుకోవసరం లేదు. మనం పాకం పట్టుకొని చేసుకున్న లడ్డూలకి అయితే కొంచెం బెల్లం ఎక్కువ పడుతుందండి, దీనికి అయితే ఎక్కువ పట్టదు. ఇది మిక్సీ బెల్లం వేసిన తర్వాత ఒకసారి పై ఒక 1 మినిట్ అయితే సరిపోతుంది. ఇది ఆడిన తర్వాత లడ్డు అవుతుందో లేదో అని మిక్సీలో ఉన్నప్పుడు చూసుకోవాలి. అవుతుందో లేదో అని చూసుకున్న తర్వాత దించేసుకొని అది మిక్సీలోంచి ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదండి, నేను ఈ లడ్డూలు చుట్టినప్పుడు ఆయిల్ వస్తుంది, మీకు చూపించాను, గట్టిగా ప్రెస్ చేసి పిండి చూపించాను కదా, ఆయిల్ వస్తుంది. ఇదే నువ్వులు మనం ఆడుకున్నప్పుడు కూడా సేమ్ ఇలా నువ్వులు ఎక్కువ మిషన్లో ఆడడం వల్ల ఆయిల్ వస్తుంది. ఇది మనం మిక్సీ పట్టినప్పుడు కూడా మన చేతికి ఆయిల్ అంటుకుంటుంది, ప్లేట్కి కూడా. ఇది చాలా మంచిదండి. ఎంత అంటే అన్నిటిలో కన్నా గుడ్డు పాలు ఇవన్నీ కన్నా సరే చాలా బెస్ట్ అండి, చాలా మంచిది. మనకి కాల్షియం కూడా పెరుగుతుంది, ఎముకలు గట్టిపడతాయి. ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చు. డైలీగా ఒక లడ్డు తీసుకుంటే చాలా మంచిదండి. పిల్లలకి మెయిన్ వీక్గా ఉంటారు, ఎముకలు చాలా వీక్గా ఉన్న వాళ్ళకి, హైట్ ప్రాబ్లం ఏదైనా ఉన్న వాళ్ళకి మాత్రం నువ్వుల లడ్డు డైలీ కూడా తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. నేను ఇప్పుడు ఇవి చిన్న చిన్న లడ్డూలా చేసుకొని స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. నేనైతే ఒక 15 డేస్కి ఒక 10 డేస్కి మిక్సీ పట్టి ఉంచుకుంటానండి. మన ఇంటి పల్లెటూరు సైడ్ అయితే రోల్ వేసి దంచుతారు, మనకి రోల్ ఉండదు కాబట్టి మిక్సీలో పట్టుకుంటామండి. నేను 15 డేస్ 10 డేస్ తర్వాత మళ్ళీ చేసుకుంటాను. ఎలాగ నువ్వులు ఉంచుతాను కాబట్టి చేస్తానండి, పిల్లలకి డైలీ ఇస్తాను. మీరు కూడా బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఇలా నువ్వులు శనగ అదే శనగపప్పుతో చేస్తారు కదా వేరుశనగలు, చేస్తే చాలా మంచిదండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.